ఇలా ఎగ్ చపాతీ చేసుకొని మీరు ఎప్పుడైనా తిన్నారా? ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, ఎందుకంటే టేస్ట్ అంత బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎగ్ చపాతీ ఎలా చేయాలో నేను చెప్తాను చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ చక్కెర తీసుకోవాలి. చక్కెర చాలా ఇంపార్టెంట్ అండి. చక్కెర వేస్తే చపాతీ చాలా స్మూత్గా పొరల పొరలుగా వస్తుంది. ఇది చాలామందికి తెలియదు పాపం. తెలుసుకున్నారంటే వాళ్ళు చాలా బాగా చేసుకుంటారు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఆ సాల్ట్ చక్కెర కలిసేంత వరకు స్మూత్గా పిండిని కలుపుకోవాలి. పిండి కలిపితే బౌల్ కవ్వకూడదు, అలా నేర్చుకోవాలి చపాతీ చేయడం. తర్వాత లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండిని ఇంకా బాగా స్మూత్గా పిసుక్కోవాలి. ఎందుకంటే అలా పిసికితేనే చపాతీ చాలా బాగా స్మూత్గా వస్తుంది. ఇలా చేయడం మీరు నేర్చుకున్నారంటే చపాతీ హోటల్కి అసలు ఎప్పటికీ వెళ్ళరు మీరు. తర్వాత పిండి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని తర్వాత ఒక బౌల్లో ఆయిల్ తీసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో గోధుమ పిండి తీసుకొని పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి రుద్దుకోవడానికి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండి తీసుకొని ఇలా ఒక్కోటి ఒక్కోటిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆ ఉండలు రౌండ్గా చుట్టుకొని ఇలా బౌల్లో పెట్టుకొని ఒకటి తీసుకొని ఇలా చపాతీ బండ మీద ఇలా ఒత్తుకోవాలి. ఆ తర్వాత గోధుమ పిండిలో ఇలా ముంచుకోవాలి ఆ ఉండని. తర్వాత తీసుకొని ఒకసారి ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ రుద్దుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఒకసారి రుద్దేసుకొని చపాతీలని కాల్చేసుకుంటారు. అలా చేయకూడదు, అది చాలా పెద్ద మిస్టేకు. ఒకసారి రుద్దుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ ఇలా అప్లై చేసుకొని చపాతీని స్క్వేర్ టేప్లో ఈ విధంగా స్ట్రైట్గా మళ్ళించుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఆ చపాతీని గోధుమ పిండిలో ముంచుకొని ఈ విధంగా మళ్ళీ రెండోసారి రుద్దుకోవాలి. అలా రుద్దితేనే చపాతీ పొరల పొరలుగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత చపాతీ ఈ విధంగా వేసుకొని లో ఫ్లేమ్లో ఈ విధంగా ఉబ్బేటట్టు చపాతీని కాల్చుకోవాలి. అలా కాల్చుకున్న తర్వాత పక్కన పెట్టుకొని చపాతీలు ఇప్పుడు ఆమ్లెట్కి కావాల్సిన ఆనియన్స్ తరుక్కొని కొద్దిగా వాటర్ పోసుకొని కొద్దిగా కారం, పసుపు పొడి, సాల్టు వేసుకోవాలి. తర్వాత వాటిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గుడ్డు దాంట్లో కొట్టుకోవాలి. గుడ్డు కొట్టుకున్న తర్వాత ఆ పసుపు, సాల్ట్, కారం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి స్పూన్తో. తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అందులో వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి వేసుకోను, ఎందుకంటే నాకు అవి పడవు. ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఫైనల్ టచ్ కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే కొంచెం స్మెల్ చాలా బాగుంటుంది, అందుకని కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మళ్ళీ పెనం పెట్టుకొని ఆ పెనం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆ ఎగ్ మొత్తం ఆ పెనం మీద రౌండ్గా ఇలా స్ప్రెడ్ అయ్యేటట్టు వేసేయాలి. వేసుకున్న తర్వాత చపాతీ ఎత్తి దాని మీద వేసి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత రొంచేపు ఆగి అది కాలిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత రెండు పక్కలు తిప్పుతూ ఈ విధంగా ఎగ్ ఆమ్లెట్ని కాల్చుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎగ్ ఆమ్లెట్ చేసుకునే విధానం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.